హైదరాబాద్ లో మరో కొత్త రకమైన వైరస్ విజృంభిస్తున్నటువంటి ఈ ఫీవర్ ప్రాణాంతకంగా మారుతుంది. ముఖ్యంగా చిన్నపిల్లల మీద దాడి చేస్తున్నటువంటి ఈ వైరస్ మరేదో కాదు, స్క్రబ్ టైఫస్. స్క్రబ్ టైఫస్ గా పేరుగాంచిన ఈ వైరస్ చాలా అంటే డేంజరస్ గా ఉంది. సో చాలా త్వరగా ఒకరి నుంచి ఒకరికి వ్యాప్తిస్తుంది. ముఖ్యంగా వాళ్ళు వేసుకున్నటువంటి దుస్తుల వల్ల ఈ వైరస్, ఈ స్క్రబ్ టైఫస్ అనేది వ్యాప్తి చెందుతున్నట్టు డాక్టర్లు అయితే చెప్తున్నారు. సో రీసెంట్ గా నీలోఫర్ లో 14 మంది జాయిన్ అయినట్టు తెలుస్తుంది. అందులో ఒక అబ్బాయి మధు అనే వ్యక్తి కూడా ఈ స్క్రబ్ టైఫస్ వల్ల చనిపోయాడు. ఎప్పుడైతే తొలి కేసుగా నమోదైందో తెలంగాణలో, అప్పటి నుంచి ప్రభుత్వం అయితే అలర్ట్ అయింది. ఖచ్చితంగా ఇది చాలా డేంజర్ బెల్. సో అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి, ముఖ్యంగా పిల్లల తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాలి అని అంటున్నారు. ఇక ఇది ఎక్కువ ఎవరెవరికి వస్తుందంటే హాస్టల్లో ఉన్న పిల్లలకి, అలా ఎక్కువ మంది పిల్లలు కలిసిన దగ్గర, లేకపోతే ఎక్కువ పిల్లలనే కాదు, ఒక యూత్ లేదంటే కొంతమంది సమూహంగా ఉన్న ప్లేస్ లోనే ఈ స్క్రబ్ టైఫస్ గుర్తించారు. ఇప్పటి వరకు ఉన్నటువంటి నిపుణులంతా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, హైజీనిక్ పాటించాలి, చేతులు శుభ్రంగా కడుక్కోవాలి, దుస్తులు ఖచ్చితంగా ఎప్పటికప్పుడు వాష్ చేసి ఎండలో ఆరబెట్టాలి, ఆరబెట్టిన తర్వాతనే ఆ బట్టలు వేసుకోవాలని అయితే సజెస్ట్ చేస్తున్నారు. ఒంటి మీద ఉన్నటువంటి చిన్న పేను పురుగు అంటారు కదా, ఈ పేను పురుగు ద్వారా అంటే మనలో ఉన్నటువంటి బ్యాక్టీరియా ద్వారానే ఈ వైరస్ అనేది వ్యాప్తి చెందుతుంది. దీని ద్వారా జ్వరము, తలనొప్పి, విపరీతమైనటువంటి కాలు నొప్పులు, వామిటింగ్స్, సో భరించలేనటువంటి హెడేక్ ఇదంతా కూడా వస్తుంది. ఎప్పుడైతే ఈ సూచనలు కనుక ఉంటే వెంటనే డాక్టర్ని అయితే కన్సల్ట్ అయ్యి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ త్వరగా మొదలు పెట్టుకుంటే ప్రాణాంతకం నుంచి బయటపడతారు. లేదంటే ఖచ్చితంగా ప్రాణాలు తీస్తుంది ఈ స్క్రబ్ టైఫస్ అని డాక్టర్లు అయితే చెప్తున్నారు.
నిజామాబాద్ జిల్లా ఎలక్ట్రిక్ బస్సులో పొగలు వ్యాపించాయి. హైదరాబాద్ నుంచి నిజామాబాద్ వస్తున్న సూపర్ లగ్జరీ బస్ డిచ్పల్లి మండలం ధర్మారం బి సమీపానికి చేరుకోగానే ఒక్కసారిగా పొగలొచ్చాయి. అప్రమత్తమైన డ్రైవర్ బస్సును నిలిపివేశారు. ఎవరికి ఎటువంటి ప్రమాదమైతే జరగలేదు. అయితే ఆర్టీసీ టెక్నికల్ సిబ్బంది ఘటనాస్థలికి చేరుకుని బస్సులో పొగలు అదుపు చేశారు. ఇక దీంతో ప్రయాణికులకు ప్రాణాపాయం తప్పింది.
హైదరాబాద్లో డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. భాగ్యనగరంలో ప్రాణాంతక స్క్రబ్ టైఫస్ వ్యాధి విజృంభిస్తోంది. ఇది పిల్లలపై తీవ్ర ప్రభావం చూపుతుందని వైద్యులు చెబుతున్నారు. ఇదే వ్యాధితో గత కొన్ని రోజులుగా నీలోఫర్ ఆసుపత్రిలో కేసులు విపరీతంగా నమోదవుతున్నాయి. దీంతో నగర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వైద్యులు సూచిస్తున్నారు. వ్యాధి లక్షణాలు కనిపించిన వెంటనే చికిత్స తీసుకోవాలని వివరిస్తున్నారు. మరోవైపు ఏపీలోని ఉమ్మడి అనంతపురం జిల్లాలో స్క్రబ్ టైఫస్ జ్వరంతో గవ్వల మధు అనే యువకుడు మృతి చెందడం కలకలం రేపుతోంది. కొత్త రకం జ్వరంతో యువకుడు మృతి చెందడంతో స్థానిక ప్రజల్లో ఆందోళన కలుగుతోంది.